హలో అందరికీ, ఈ శారీస్ వచ్చేసి నేను ఒక యూట్యూబ్ ఛానల్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. వీటికైతే బ్లౌజ్ పీస్ రాలేదు, శారీకి పళ్ళు రాదనమాట. నేను మా పాపకు డ్రెస్ డిజైన్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. నిజానికి డ్రెస్ డిజైన్ చేయాలనే తీసుకున్నాను, కానీ ఈ శారీస్ వచ్చిన తర్వాత నాకైతే ఈ కలర్ లేదు. నాకు చాలా బాగా నచ్చాయి శారీస్ అయితే. ఇంకా వీటికి ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకొని నేనే కట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి హలో అందరికీ, ఈ శారీస్ వచ్చేసి నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. వాళ్ళ ఛానల్లో అయితే శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నిజానికి చెప్పాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు షాపింగ్ చేసే రేంజ్లో అయితే ఉంటాయి. మన లేడీస్కి ఎన్ని చీరలు ఉన్నా కానీ ఏదో ఒకటి తక్కువైనట్టే ఉంటుంది కదా. నాకైతే ఆ ఛానల్ చూసిన ప్రతిసారి కూడా ఇది తీసుకుంటే బాగుండు, ఇది తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా అలాగే చూస్తుండగా నేనైతే ఈ రెండు శారీస్ అయితే చూశాను. ఇవి రెండింటికి కూడా కొంగు బ్లౌజ్ పీస్ అయితే రాదన్నమాట.